కరెక్ట్గా ఒక సంవత్సరం క్రితం అనుకోండి, ఒకరు లేదు 2 ఇయర్స్ క్రితం, దానికంటే వదులు తెలుగుదేశం వాళ్ళు అపోజిషన్లో ఉన్నప్పుడు కొంతమంది మహిళల మీద కొన్ని ఇష్యూస్ డిస్కషన్స్ కానీ, ట్రోలింగ్స్ కానీ, మేబీ వాళ్ళ కార్యకర్తలు కానీ, రైట్, ఏదైనా తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది మహిళల మీద వచ్చినటువంటి కొన్ని ఆ ట్రోలింగ్స్ ఇష్యూస్ బయటకు వచ్చినప్పుడు, ముఖ్యంగా ఎన్ఆర్ఐలకు సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం ఛానల్స్ కానీ, తెలుగుదేశం నాయకులు కానీ వాళ్ళు ఎంత నీతులు చెప్పారు మనకప్పుడు. ఒక మహిళని గౌరవించడం తెలీదా? మహిళల్ని గౌరవించరా మీరు? అంటే మీరు పర్సనల్ ఇష్యూస్ని బయటకు తీసుకొస్తారా? రైట్, ఒక స్త్రీ అని చూడకుండా మా కార్యకర్తల్ని మీరు ఇబ్బంది పెడతారా అని ఈ విధంగా వాళ్ళు చాలా నీతులు చెప్పారు మనకి. ఎల్లో మీడియా, ముఖ్యంగా ఎల్లో మీడియాలో అయితే ఒక పెద్ద పెద్ద బులెటిన్లు వేసి వాళ్ళ లైవ్లోకి పిలిచి డిబేట్లు పెట్టించి వాళ్ళ చేత, రైట్, ఇదిగో వీళ్ళు బాధితులు అన్నట్టుగా చూపించి వాళ్ళని డిబేట్స్లో ఇదంతా చేశారు వాళ్ళు. మరి గత 2 రోజుల నుంచి ఒక స్త్రీ గురించి తన పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి దాని మీద వాళ్ళు 2 రోజుల నుంచి ఒక స్త్రీ, ఆమె కూడా స్త్రీయేగా, తెలుగుదేశం కార్యకర్తలే కాదు కదా స్త్రీలు, వీళ్ళు కూడా స్త్రీలే కదా. She also women, right? If she also women, it can be anybody, right? If she also women, ఈమెకి రెస్పెక్ట్ అనేది ఉండదా? ఆమెకి వ్యక్తిగతం అనేది ఉండదా? ఆమెకి పర్సనల్ అనేది ఉండదా? She a officer, ఒక గవర్నమెంట్ ఆఫీసరు. ఆమె గురించి విపరీతంగా వీళ్ళు బిడ్డకి తండ్రి ఎవరు, అది మీకు అవసరమా? ఒక స్త్రీకి బిడ్డకి తండ్రి ఎవరు అనేది మీ ముందు నిరూపించుకోవాలా వచ్చి? దాని పర్సనల్ కదా అది. That only should happen between 3 people, right? భర్తకి అనుమానం ఉంటే భర్త భార్య భార్య భర్తలు వాళ్ళిద్దరు తేల్చుకుంటారు దాన్ని. లేదంటే ఆమె ఏదో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్తుంది నన్ను ప్రెస్ మీట్ పెట్టి. ఆ సెకండ్ మ్యారేజ్ అతను, లేదంటే ఫస్ట్ భర్త సెకండ్ భర్త వాళ్ళ ముగ్గురు మధ్యలో తేల్చుకుంటారు అది. ఇంకా కావాలంటే వాళ్ళ బంధువులు వచ్చి తేలుస్తారు, లేదు ఇంకా కావాలి అని అంటే పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళగలరు, న్యాయస్థానాల వరకు వెళ్ళగలరు. కానీ మీడియాలో తీసుకొచ్చి ఒక బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పి మీరు ట్రోల్, సిగ్గు శరం ఉండాలి కొద్దిగన్నా సరే, కొద్దిగానే సిగ్గుండాలి కదా.
బిడ్డకి తండ్రి ఎవరని ఇప్పుడు ఆ పిల్లోడు ఒక 5 సంవత్సరాల నుంచి స్కూల్కి వెళ్ళడం మొదలెడతాడు. ఆ పిల్లోడు స్టార్ట్ గోయింగ్ టు స్కూల్ కదా ఆ పిల్లోడు. ఇప్పుడు ఆల్రెడీ ట్రైబ్ ఉమెన్ అని చెప్తున్నారు. ఆ ట్రైబల్ ఉమెన్ అంటే మరి ఇంకా ఆల్రెడీ ఆ వివక్ష ఒకటి ఉండిద్ది ఎక్కడికి వెళ్ళినా ట్రైబల్స్కి. ఇంకా ట్రైబల్ వివక్షతో పాటు ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటి స్కూల్లో ఆ పిల్లోడు ఎదుర్కోవాలి, అంతే కదా. ఇది ఒక కొత్త వివక్ష ఎదుర్కోవాలి మళ్ళీ ఆ పిల్లోడు. ఇది doesn't take much time, just 5 years నుంచి నర్సరీకి వెళ్తారు పిల్లలు. ఆ పిల్లోడు మొన్న మొన్న ఇప్పుడు పుట్టింటాడు, 5 yearsలో he starts ఈ స్కూలింగ్ జర్నీ. ఆ స్కూలింగ్ జర్నీ నుంచే ఎంత టీచ్ చేస్తారు ఆ పిల్లోడిని. కనీసం సెన్స్ అనేది ఉండాలిగా మీడియా ఛానల్స్కి. అది ప్యూర్లీ వ్యక్తిగతం అండి. ఒక స్త్రీకి సంబంధించిన పిల్లలకి తండ్రి ఎవడు అని మనం మొత్తం చూసుకుంటూ పోతే చాలామంది తండ్రులు అంకుళ్ళు అవుతారు, చాలామంది అంకుళ్ళు తండ్రులు అవుతారు. ఓకే, అందరికి డిఎన్ఏ టెస్టులు చేస్తారు. పుట్టిన ప్రతి బిడ్డకి డిఎన్ఏ టెస్టులు చేసుకుంటూ పోయారు అనుకోండి, అంకుళ్ళు ఫాదర్లు తండ్రులు అవుతారు, తండ్రులు అంకుళ్ళు అవుతారు చాలామందికి. అటు జోలికి మనం అది ఏదైనా జరిగేది ఏంటంటే అది లోపల వ్యక్తిగత విషయాలు. ఆ వ్యక్తిగత విషయాల్ని బయటికి తీసుకొచ్చి ఈ విధంగా ట్రోలింగ్ చేయటం ఒక స్త్రీని ఘోరవది. మరి మీరు అనొచ్చు ఇప్పుడు ఏంటంటే మరి వైసీపీ వాళ్ళు చేశారు కదా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అని అంటే, మీరు అప్పుడు ఇప్పుడు ఏదైనా రాజకీయాల్లో గత కొంతకాలం నుంచి జరుగుతుంది రాజకీయాలు. ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు ఉంటారంటే లక్ష్మీపార్వతి గారి గురించి ఏది ఒక వృద్ధాప్యంలో ఉన్న లక్ష్మీపార్వతి గారి గురించి కూడా వాళ్ళు ట్రోలింగ్ చేశారు, అందుకని మేము చేసామని వీళ్ళు అంటారు వైసీపీ వాళ్ళు. ఎన్టీ రామారావు గారు చిరంజీవులు తీసుకున్నాడని చెప్పేసి అప్పుడే రాశారు, అందుకని మేము చేసామని వీళ్ళు అంటారు. ఏదైనా సరే ఒక మీడియా అనేది వ్యక్తిగతంలోకి చొరబడి, వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడి వాళ్ళకి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, వీళ్ళకి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఇదంతా కూడా అది స్త్రీని ఇబ్బంది పెట్టేది కదా, లేడీని ఇబ్బంది పెట్టేది కదా. మగోళ్ళు ఎట్టా చేస్తారు, మగోళ్ళు ఎట్టా ఏదైనా సరే అట్లాంటి ఏమన్నా వచ్చినా సరే బయటికి వాళ్ళు ఏదో తట్టుకోగలుగుతారు, ఎందుకంటే మరీ అంత వివక్ష ఉండదు. వాళ్ళు మగవాళ్ళకి ఎదురు ఎఫ్ఐఆర్ ఉంది అని అంటే ఆడవాళ్ళ మీద చూపించినంత వీళ్ళ మీద అంత ఏముండదు. ఓకే, బట్ వాళ్ళు ఎక్కువగా బాధితులు, ఆడవాళ్ళు ఎక్కువ బాధితులు అవుతారు కదా. వాళ్ళని సమాజంలో ఉన్నది అదే, మగవాళ్ళు ఆడవాళ్ళు వేరు వేరు, మగవాళ్ళు అయితే ఏదైనా చేయొచ్చు, ఆడవాళ్ళు చేయకూడదు అనేటువంటి సమాజం కల్చర్లో పెంచారు భారతదేశంలో, పెంచారు కదా భారతదేశంలో. అందుకని స్త్రీ భయపడుతూ ఉండేది ఎప్పుడు సమాజంలో ఇట్లాంటి బయటికి రావడానికి. మరి అలాంటిది ఒక పబ్లిక్లో తీసుకొచ్చి మీడియా ఛానల్లో కూర్చోబెట్టి మీడియా ఛానల్స్లో అదే విధంగా 3 రోజుల నుంచి కొడుతున్నారు, పేరుతో సహా కొడుతున్నారు.
ఇప్పుడు ఆ మీడియా ముందుకు వచ్చి నా బిడ్డకి తండ్రి అని చెప్పుకునే స్థాయికి తెచ్చారు. అవసరమా ఆయనకి, ఆమెకి? అసలు మనకు అనవసరం కదా. ఆమె బిడ్డకి తండ్రి ఎవరు అనేది మనకు అనవసరమైన విషయం కదా. అది మరీ అన్యాయం. ముఖ్యంగా ట్రైబల్స్ ఉమెన్ ఇంకా ట్రైబల్ ఏముంది, ఈ విషయం ఇట్లాంటి విషయాలు వచ్చినాక ట్రైబల్ అయితే ఏం లేదు. కదా కొంతకాలం నుంచి నడుస్తుంది అది, ఇప్పుడు కాదు. క్రీస్తుకు పూర్వం నుంచి, ఇంకా ఆ కాలం నుంచి అంటే క్రీస్తుకు పూర్వం 5000 సంవత్సరం నుంచే నడుస్తుంది ఇది. ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వాళ్ళకి నీళ్ళు పోయమంటే మాత్రం ఇది ఇట్లా పెట్టుకొని ఇది ఇట్లా పోస్తారు నీళ్ళు. ఎస్సీ ఎస్టీలు ఎవరన్నా వాటర్ అడిగితే పాపం ఇట్లా పోస్తారు నీళ్ళు. ఈ పాయింట్కి వచ్చేసరికి మరి వాళ్ళు ముట్టుకోకుండా ఎలా చేస్తారో తెలియదు. తీసుకెళ్లే వాళ్ళు అప్పుడే క్రీస్తు పూర్వం 5000 సంవత్సరం క్రితం నుంచే దళిత మహిళల్ని, ఎస్సీ ఎస్టీ మహిళల్ని తీసుకెళ్ళి వాళ్ళు రేప్ చేయటం, బలవంతం చేయటం, సరే ఒప్పించుకొని చేయటం, ఏదైనా సరే అది జరుగుతుంది కొంతకాలం, పురాతన కాలం నుంచి జరుగుతుంది అది. ఓకే, మరి ఇంక అట్లాంటప్పుడు మరి కులం ఎక్కడికి పోయిద్దో, మరి ముట్టుకోకూడదు, అంటరాని తను అదంతా ఏమి ఉండదు. మరి ఆ టైంలో వాళ్ళకి ఏమైనా టెక్నాలజీ ఉందేమో మనకు తెలియదు. వాటర్ అడిగితేనే ఇట్ట పోసేవాళ్ళు, మరి ఇది ఎలా చేస్తున్నారో తెలియట్లేదు. సరే ఏదైనా ఇది దాని జోలికి మనం వెళ్ళొద్దు. బట్ ఒక స్త్రీని అలా రోడ్డు మీదకి తీసుకొచ్చి తన తండ్రికి బిడ్డ ఈడు అని చెప్పే విధంగా చేసినటువంటి ఆ ఎల్లో మీడియా ఛానల్స్ని ఇది ఇంతటిదేం ఆగదు. నాకు తెలిసి ఇది ఆపు, ఇది మనం ఎంత చెప్పినా వీళ్ళు ఆగవు, అవి ఆగవు, అవి పోతూ ఉంటాయి. ఎవరైనా దొరికితే వేస్తూ ఉంటారు బయటికి. ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు పేర్లు బయటకు వచ్చినాయి. తెలుగుదేశం వాళ్ళు వస్తాయి, వైసీపీ వాళ్ళు వస్తాయి, తెలుగుదేశం వస్తాయి, వైసీపీ వాళ్ళు వస్తాయి. వీళ్ళ ఎఫ్ఐఆర్ని వాళ్ళు బయట పెడతారు, వాళ్ళ ఎఫ్ఐఆర్ని వీళ్ళు బయట పెడతారు. అది కంటిన్యూస్గా పోతూ ఉండిద్ది, అదంతే. అది ఆగేది కాదు అది. బట్ కనీసం స్త్రీని ఉమెన్ గురించి నేను ఎందుకు ఇది మాట్లాడుతున్నానంటే, ఉమెన్ గురించి లెక్చర్లు ఇచ్చారు కదా వీళ్ళు, అది రిమైండ్ చేయడానికే చెప్తున్నా. ఇది ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అది రిమైండ్ చేయడానికి. మీరు ఒక పెద్ద లెక్చర్ ఇచ్చారు ఉమెన్ గురించి, స్త్రీల గురించి, స్త్రీల డిగ్నిటీ గురించి, స్త్రీలు ఎలా ఉండాలి, స్త్రీలను ఎలా గౌరవించాలని ఒక్కొక్కడు ఒక పెద్ద పెద్ద పుస్తకమే రాశారు ఆన్లైన్లో. మరి ఆమె స్త్రీ కదా, ఒక ట్రైబల్ ఉమెన్ స్త్రీ కదా, వ్యక్తిగత విషయాల్లో దూరి హస్బెండ్కి డౌట్ వస్తే హస్బెండ్ తేల్చుకుంటాడు, రెండో భర్త ఉంటే ఆమెకి హస్బెండ్కి రెండో భర్తకి వాళ్ళు ముగ్గురు తేల్చుకుంటారండి. మీడియా ఛానల్లో డిస్కషన్ ఏందిరా దాని గురించి నాకైతే అర్థం కాలే. ఓకే సరే, ఎనివే అదేమంటే సెలబ్రిటీస్ కాబట్టి మేము బయట పెట్టే ఉంటారు. సెలబ్రిటీస్ బయట పెట్టారు, బట్ ఆమె సెలబ్రిటీ కాదు కదా, she a government employee. ఇట్లాంటి ఎఫ్ఐఆర్స్ బయట పెట్టినప్పుడు ఒకరితో పోదు కదా.
జనరల్గా బ్లర్ వేస్తారు, పేర్లు చెప్పకుండా చేస్తూ ఉంటారు. బట్ I don't know, మరి I'm so surprised. This లేడీకి సంబంధించి పేర్లతో సహా ఎక్కడ డిపార్ట్మెంట్లో పనిచేస్తుందని మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. ఆమె ఏమన్నా మన భర్త ఏమన్నా మీడియాకి ఇచ్చాడా రాసి? కంప్లైంట్ చేశాడు అనుకోండి టీటీడీకి, ఆఫీసర్కి కంప్లైంట్ చేశాడు అనుకోండి, వైఫ్కి సంబంధించిన డౌట్ ఉందని, అది between office husband and employee, right? మీడియాకి ఏం సంబంధం? దాన్ని మీడియాకి తీసుకొని దాన్ని పేరు చెప్పి ఒకరిని బ్యాట్ చేయడానికి, ఒక పార్టీని బ్యాట్ చేయడానికి మీరు బలి చేసింది పార్టీని, వ్యక్తిని కాదు. ఒక లేడీని బలి చేశారు, ఆ లేడీకి పుట్టిన బిడ్డని బలి చేశారు. ఆ బిడ్డ రేపు పెరుక్కుంటూ పోయి వాడు వివక్షను ఎదుర్కొంటూ ఉండాలి. ఏ పాపం తెలియని ఆ చిన్న పిల్లలు, ఆడపిల్లలు కూడా వివక్షను ఎదుర్కొంటూ పోవాలి వీళ్ళు చేసిన పనికి. It is equal to murder, equal to murder. Public personal ఇష్యూస్ని బయట పబ్లిక్లోకి తీసుకొస్తారు. Everything is secret, personal. Everything is secret and personal. అది వాళ్ళ వ్యక్తిగతంగా వదిలేయాలి. Thank you.